ఇక్కడికి విచ్చేసిన ముఖ్యంగా రైతు సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా ఈ ర్యాలీ చూస్తా ఉంటే చాలా కన్నుల పండగగా ఉంది. మా అంజన్నకి ఆయన బలం ఏంటో ఆయనకు తెలియదు, ఎందుకంటే ఆంజనేయ స్వామికి ఆయన బలం ఏందో ఆయనకు తెలియదు. ఎక్కడ ర్యాలీ, అక్కడ నుంచి ఇక్కడ దాకా ర్యాలీ. ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు అచ్చెన్నాయుడు గారి సాక్షిగా కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మీరు ఇచ్చిన గౌరవంగా ఈ ర్యాలీని భావిస్తా ఉన్నాం. మరి సూపర్ 6 పథకాలు మీ అందరూ కూడా దాదాపు 90% పైగా ఇచ్చిన మాట ప్రకారం ఈ రాష్ట్రంలో సూపర్ 6 పథకాలని అమలు చేస్తున్న ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది, కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. లక్షల కోట్లు అప్పున్నాయి, భయపడలేదు. సమస్య ఉంది, ఫేస్ చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని బాధలు పడుతున్నారో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుతున్నారో మనకైతే తెలియదు. ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉంది. తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులకి గుండెలు మండుతున్నాయి, రక్తం మరుగుతుంది. అయినా విధ్వంసమా వికాసమా అన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా వికాసం కోసము మనందరికీ ఓట్లేసి గెలిపించారు. ఒక గొప్ప మ్యాండేట్ రాష్ట్ర చరిత్రలో ఎవరికి భవిష్యత్తులో కూడా దక్కని విధంగా ఒక అద్భుతమైన విజయాన్ని అందించిన మీ అందరికీ కూడా, పార్టీ కోసం కష్టపడ్డ మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు. రైతు ధర్నా అంటాడు. అసలు రైతులకి ఈయన ఏం చేశాడో చెప్తే బాగుంటుంది. ముందు ధర్నా చేసే ముందు 3,500 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానన్నాడు రైతులకి. 4,000 కోట్లతోటి ప్రకృతి విపత్తుల నిధిని ఏర్పాటు చేస్తానన్నాడు. ఈరోజు మోసం మోసం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి నీకన్నా రైతు ద్రోహి, రైతుల్ని మోసం చేసిన వ్యక్తి చరిత్రలో లేడని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ట్రాక్టర్లు లేవు, స్ప్రింక్లర్లు లేవు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, రెయిన్ గన్స్ లేవు, హార్వెస్టర్లు లేవు, సున్నా వడ్డీ లేదు, పావలా వడ్డీ లేదు, బంగారం రుణం లేదు. అన్నిటినీ తీసేసి 12,500 రైతు భరోసా ఇస్తానని చెప్పిన ఆ పెద్ద మనిషి కేంద్రం ఇచ్చిన 6,000తో కలిపి 6,500 ఇచ్చి రైతుల్ని మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు రాష్ట్రంలో మోసం మోసం అంటున్నాడు. నేను ఒక్కటే చెప్తున్నాను, ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా మనల్ని దాడి చేయొద్దన్నారు, ప్రత్యక్షంగా వాళ్ళ మీద భౌతికమైన దాడులు చేయొద్దన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు వారి మాటల తూటాలకి, వారి మాటలకి, వారి అసత్య ప్రచారాలకి మీరు తూటాల్లాగా సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఏ విధంగా యువజన శ్రామిక రైతు పార్టీ ఈ రాష్ట్రంలో యువతని, రైతుల్ని, కార్మికుల్ని, ఉద్యోగస్తుల్ని మోసం చేసిందో దగా చేసిందో మీకు అన్ని వివరాలు తెలుసు. మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర ఎక్కడ మొదలైంది? నెల్లూరు జైలు దగ్గరకు వచ్చాడు. ఎందుకు వచ్చాడు? మాచర్ల మాజీ శాసనసభ్యుడు ఈవీఎంలు పగలగొడితే అక్కడికి పరామర్శ యాత్రకు వచ్చాడు. అక్కడికి వచ్చి ఏం చెప్తాడు? ప్రజాస్వామ్యం గురించి చెప్తాడు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన వ్యక్తి జైల్లో ఉంటే పరామర్శకు వచ్చి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతాడు. మరి వినుకొండ వచ్చాడు రెండవసారి. ఇద్దరు రౌడీ షీటర్లు చచ్చిపోతే ఆయన పరామర్శ యాత్రకు వచ్చాడు. మూడు, తెనాలి వచ్చాడు. గంజాయి బ్యాచ్ ని లోపలేసి పోలీసులు కుమ్మితే వాళ్ళని పరామర్శించడానికి వచ్చాడు. నాలుగు, సత్తెనపల్లి బెట్టింగ్ బ్యాచ్ వాడు ఆత్మహత్య చేసుకుంటే నీ కూతలు నమ్మి వాడిని పరామర్శించడానికి వచ్చి ఇద్దరిని పొట్టన పెట్టుకున్నాడు. అక్కడికి వచ్చి ఆగాడా? రఫా రఫాలాడిస్తాడంట. ఏంది ఆయన రఫా రఫాలాడిచ్చేది? ఏం మనకు చేతులు లేవా, కాళ్ళు లేవా? నీకు లేనిది మాకు అధికారం కూడా ఉంది. అయినా సంయమనంతో ఈరోజు రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంటే ఎక్కడ ఏం జరుగుద్దా, ఎక్కడ శవాలు కనపడతాయా అని చెప్పి ఎదురు చూసే దౌర్భాగ్యమైన పార్టీ వైసీపీ పార్టీ. తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని స్టార్ట్ చేశాడు ఆ శవరాజకీయాల్ని. కోడి కత్తి, వివేకానందరెడ్డి హత్య, గులకరాయి డ్రామా. ఈయన ప్రజలకు సేవ చేసేవాడు కాదు. ఎంతసేపు సానుభూతి రాజకీయాలు కావాలి, అనునిత్యం ఈ రాష్ట్రం రావణ కాష్టంలా ఉండాలి. అప్పుడు మాత్రం ఈయన పరామర్శ యాత్ర చేయాలి అంటే ఈడ శవాలు కావాలి. కాబట్టి సమాజంలో విద్రోహాలు సృష్టిస్తాడు, అరాచకాలు సృష్టిస్తాడు, కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెడతాడు. ఎక్కడో ఒక ఫాస్టర్ తాగి చనిపోతే ఎంత డ్రామా ఆడాడో మీ అందరూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. అంటే మతాల మధ్య చిచ్చు పెట్టాలి, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాల, పబ్బం గడుపుకోవాలి. ఒక్క మాట చెప్తున్నాం, ఇక్కడుంది కూటమి ప్రభుత్వం, దాని అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మీరు రఫా రఫా కాదు, మీకు పిచ్చి కూతలు కూస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ రాబందులు ఈ రాష్ట్రంలో ఎక్కడ శవాలు కనపడతాయని ఎదురు చూస్తారు. కోటి రూపాయలు ప్రకటించాడు విజయవాడ వరదల్లో మునిగిపోతే. మా అచ్చెన్న గారి నాయకత్వంలో మేము ఎమ్మెల్యేలు అందరం బురదలో తిరిగాం. కోటి రూపాయలు కూడా ఇవ్వకుండా దాచిపెట్టుకొని పోయాడు. పవన్ కళ్యాణ్ గారు 4 కోట్లు ఇచ్చారు. ఆయనేమో అన్నేళ్ళు అన్ని లక్షల కోట్లు దోచిన వ్యక్తి కోటి రూపాయలు ప్రజల కోసం ఇవ్వలేడు.
అనేక రకాలు ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని మోసం చేశాడు. మెగా డిఎస్సి అన్నాడు, దగా చేశాడు. మరి జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఇవన్నీ చేయలేను కాబట్టి ఈ బాధలన్నీ మీరు మర్చిపోండిరా బాబు అని చెప్పి గంజాయి డ్రగ్స్ మాత్రం సప్లై చేశాడు. మనం ఎప్పుడన్నా మన ప్రాంతాల్లో గంజాయి డ్రగ్స్ చూసామా? ఈరోజు అటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. మద్య నిషేధం అని చెప్పి మహిళల్ని మోసం చేశాడు. అమ్మఒడి ఇద్దరికి ఇస్తానని చెప్పి ఒకళ్ళకిచ్చి మోసం చేసినోడు నువ్వు. బాబు షూరిటీ మోసం గ్యారెంటీయా? ఎవరిదిరా మోసం? ఎవడ్రా మోసం చేసింది రాష్ట్ర ప్రజల్ని? పిచ్చి పిచ్చి కూతలు కూస్తే వింటూ ఎల్లకాలం ఉంటామని అనుకోవాకండి. మీ కాడ మగతనం, దమ్ము, ధైర్యం ఉంటే రాండి, ఒక చర్చా వేదిక మీద కూర్చొని మాట్లాడదాం. సన్నాసి సన్నాసి కూతలు కూసుకుంటూ ప్రజల మధ్య ప్రశాంతంగా ఉన్న ఈ రాష్ట్రంలో కుంపటి పెట్టాలని చెప్పి చూస్తా ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఏమి రేపో మాపో జైలుకు పోతే వీళ్ళందరూ కూడా రోడ్లెక్కి పెట్రోల్ పోయించుకున్నట్టు నటించాల. వెనక వాళ్లే అగ్గిపుల్లకెత్తారు. ఆత్మహత్య చేసుకున్న వాళ్ళందరినీ ఆయన జైలు నుంచి రాగానే మళ్ళీ పరామర్శ యాత్ర మొదలు పెట్టాల. అయ్యా వైసీపీ నాయకులరా, అభిమానులరా, జర జాగ్రత్తగా ఉండండి. పెట్రోల్ మీరు పోసుకున్న అగ్గిపుల్ల జగన్ చూపిస్తాడు. జాగ్రత్తగా ఉండండి. మీ ప్రాణాలు, మీ కుటుంబాలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. కాబట్టి సోదరులరా, ఒక్క ఎకరానికి నీళ్ళు ఇయ్యని జగన్మోహన్ రెడ్డి మోసం గురించి మాట్లాడుతున్నాడు. మీ బతుకులో ఎకరానికి నీళ్లు ఇచ్చావా? ట్యాంకర్లతో నీళ్లు పోసి షట్టర్లు ఎత్తిన ముఖ్యమంత్రి ప్రపంచ చరిత్రలో ఏమన్నా చూసారా? 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి విద్యుత్ ధర్నా అంటాడు. ఏమ్మా ఇదేం దౌర్భాగ్యం రా నాయనా. ఇట్లాంటి ఒక్క అవకాశం అంటే ఏదో ఒక సామెత ఉంది, అది చెప్పకూడదులే ఇక్కడ. అట్టా అయిపోయింది ఈ రాష్ట్ర పరిస్థితి. ఏం ముందు ముందు మొహం చూసిన కానీ వెనక గూని చూడలే, ఆయన గుళ్ళో కూర్చొని ఉంటే అట్టా అయింది ఈ రాష్ట్ర పరిస్థితి. మరొక తప్పు చేయబాకండి. ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలనే చెప్పేది. బ్రహ్మసి బాపనాయన పోతే గునిసి గూనోడు పుట్టినాడని మా పల్నాడులో ఒక సామెత ఉంది. ఒక్క అవకాశం అంటే అట్ట అయిపోయింది పరిస్థితి. మళ్ళీ 2.0 అంటున్నాడు. 1.0కే తట్టుకోలేక గిలగిల్లా కొట్టుకుంటున్నారు ఈ రాష్ట్ర ప్రజలు. ఇక 2.0 అంట. కాబట్టి అధ్యక్షుల వారు నాకు సిగ్నల్ ఇచ్చారు.
పెద్దలు చాలా మంది మాట్లాడాలి. మరి ఎప్పుడు కూడా పార్టీ చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసులో ఈరోజు ఈ రాష్ట్ర ప్రగతి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అక్షర క్రమంలోనే కాదు అభివృద్ధి క్రమంలో కూడా ఈ రాష్ట్రాన్ని ముందుంచాలన్న ఆయన తపన ఆయనకి మేము కూడా అందుకోలేము. ఆయన ముసలోడు కాదు, మేము ముసలోళ్ళం ఆయన ముందు. కాబట్టి అందరూ కూడా సహకరించాలి పార్టీ అభివృద్ధి కోసం. పార్టీ పథకాలని, పార్టీ అవసరం ఉన్న ప్రజల్ని ఆఫీసులకు తీసుకెళ్ళటం, వాళ్ళని కావాల్సిన కార్యక్రమాలు నెరవేర్చినప్పుడే మనం నిజమైన కార్యకర్తగా మిగిలిపోతాం. మన ఆశలు ఆకాంక్షలు అన్నీ కూడా పార్టీ అని చెప్పేసి భవిష్యత్తులో మనందరం నడవాలని చెప్పేసి మరి ఆకాంక్షిస్తూ అవకాశం ఇచ్చిన జీవి ఆంజనేయులు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.